హలో హాయ్ నమస్తే, మీరు చూస్తున్నారు Cropin seeds వారి గౌతమి 5 అనే వెరైటీ అండి. చూడండి, ఒక్కసారి చూడండి. జనవరి 27వ తారీఖు అండి ఈరోజు. 27వ తారీఖు తోట ఎలా ఉంది, అసలు వైరస్ ఉందా, నల్లి అటాక్ ఉందా, కాయ కాపు ఎలా ఉంది, కాపు ఎలా దిగుతుంది ఇప్పుడు ఎలా అనేది ఒక్కసారి గమనించండి. ఒక్కసారి చూపెట్టు, క్లారిటీగా చూపెట్టు ఎలా ఉంది వెరైటీ అనేది కూడా. కాయ సైజు మంచిగా ఒక్కొక్క చెట్టు తిప్పి చూపెట్టు. ప్రతి ఒక్క చెట్టు అసలు మామూలుగా కాయలేదండి, లోపల వెళ్ళలేని పరిస్థితి. చూడు ఈ చెట్టు మీద కాయ ఎలా ఉందో చూడండి, అసలు కుచ్చు కుచ్చు కాపు. ఇలా ముందుకు వచ్చాయి. ఇగో ఈ కొమ్మ లేపుతున్నా చూడు, ఈ ఒక్కొక్క కొమ్మకి 2 కేజీల పైన ఉందండి కాయ. చూడండి ఎలా ఉందో కాయ, ఒక్కసారి గమనించండి రైతు మిత్రులారా. ఒక్కసారి ఈ ఒక్క చెట్టే అనమాట వేశారు ఫార్మరు. ఈ ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో ఒక్కసారి గమనించు. అదే రేంజ్లో ఏ చెట్టు చూసుకున్నా అదే రేంజ్లో కాయ కాపు ఉన్న చూడండి ఎలా ఉందో, పచ్చికాయ ఎలా ఉన్నదో ఒక్కసారి గమనించండి. ఇది Cropin seeds వారి గౌతమి 5 అనే వెరైటీ అండి. చూడండి పైన లోపల వెళ్ళలేము మనము, పైన ఇలా చూపెట్టు, కాపు ఎలా దిగుతుంది, పిండి ఎలా దిగుతుంది ఒక్కసారి జూమ్ చేయి, అక్కడ నుండి జూమ్ చేయి ఒకసారి. Cropin seeds వారి గౌతమి 5 అనే వెరైటీ అండి ఇది. మనం 3 సంవత్సరాల నుండి ఇస్తున్నాం. 3 సంవత్సరాల నుండి ఇచ్చినా కూడా ఒకే రేంజ్లో అన్న కాస్తుంది కాయ. కాయ సైజు కానీ కలర్ కానీ చాలా బాగుందండి వెరైటీ. చూడండి గమనించి Cropin seeds వారి గౌతమి 5 ఈ వెరైటీని ఎంచుకొని లాభదాయకంగా పొందండి అండి మీరు. ఓకే.